ఈ వీడియోలో ఎవరైతే వారి చిన్ననాటి జ్ఞాపకాలను, పల్లెటూరు అందాలను అనుభూతి చెంది ఉంటారో వారికి ఈ వీడియో మనసు కత్తుకుపోతుంది. ఈ వీడియో మీ మన చిన్ననాటి జ్ఞాపకాలను ఒక్కసారి గుర్తుకు తెస్తుంది. తాతయ్య ఒడిలో కూర్చొని ఆ చక్కని చందమామ కాంతి వెలుగులలో తాతయ్య నులిమంచం మీద ఆయన చెప్పే ఆ కథలు మరొకసారి వినాలనిపిస్తుంది. నిజానికి కొన్ని కథలు వినడానికి భయంగా ఉన్నా వాటిని ఆయన ఒడిలో కూర్చొని వింటుంటే ఆ భయం తెలిసేది కాదు. అమ్మ పెట్టే ఆ గోరు చేతి ముద్ద మరొకసారి తినాలనిపిస్తుంది. ఆ స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమ ఇంకోసారి మనసుకు కావాలనిపిస్తుంది. బావి నుంచి తీసే ఆ స్వచ్ఛమైన నీటిని దూరం చేసుకున్నాం. ఇప్పుడు మినరల్ వాటర్ అని చెప్పి ఆ కలుషితమైన నీటిని తాగుతున్నాం. చక్కని ఆ చెట్టు కింద మన ఊరు బాబాయ్ అమ్మే ఆ పండ్లను దూరం చేసుకున్నాం. కల్మషం లేని నిస్వార్థమైన ఖచ్చితమైన వారి వ్యాపారం, వారి మనసు, ఆ మధుర క్షణాలు మరొకసారి వస్తే ఈ గుండె ఎంతో హాయిని పొందుతుంది. కార్పొరేట్ హాస్పిటల్స్ అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. వారి శ్రమయే వారిని ఎటువంటి జబ్బులకు గురి చేయకుండా చేసేది. ఈనాడు ఉండే బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఆనాడు లేవు. ఎటువంటి రసాయనాలు లేకుండా ఆ భూతల్లి పంటలను పండించిచ్చేది. కష్టే ఫలి అన్న మాటని వీరిని చూస్తే అర్థమైపోతుంది. బడిలోని ఆ పంతులమ్మ కొట్టిన దెబ్బలు మరొకసారి తినాలని ఉంది. మనమే బెత్తం తెచ్చిచ్చి పంతులమ్మ కొట్టిన దెబ్బలకు ఎదురు చెప్పకుండా ఉండే ఆ అమాయకత్వపు మనసు ఆ జ్ఞాపకాలను గుర్తుకు తెస్తున్నాయి. ఇక ఒకసారి చెరువుకు వెళ్ళి అక్కడ చేసే అల్లరి అంతా ఇంత కాదు. చేపల కోసం పట్టే ఆ చేప వలలు, ఆ వానపాముల కోసం చేసే పనులు మరొకసారి మన సంతోషాలను గుర్తుకు చేస్తున్నాయి. ఆ రంగురంగుల గోళీలు, వాటితో ఆడిన ఆటలు, మన బాల్య స్నేహితులు, ఆ నవ్వులు చిన్నగా దూరమైపోతున్నాయి. ఆరు బయట అమ్మా నాన్నతో ఆ చక్కని గాలి, ఆ అందమైన జాబిలి, ఆ వెన్నెల ఆనందిస్తూ ఏం వచ్చినా మనతోటి ఉండే మన అక్క, తమ్ముడు, అన్నయ్య, అలాగే మన నాన్న పక్కన ఉంటే ఆ ధైర్యమే వేరు. ఇవన్నీ మరొకసారి వస్తే బాగుండును. ఆరు బయట అందరూ కలిసి ఆ నూలు మంచాలపై నిద్రపోయేవారు. ఎటువంటి ఏసీలతో పని లేని ఆ స్వచ్ఛమైన గాలిలో మన పొరుగువారు మనం ఆరు బయట నిద్రపోవడం దూరమైపోతున్నాయి. ఎటువంటి టీవీలు లేవు. వీధి నాటకాలతో, బుర్ర కథలతో ఎంతో వినోదంగా గడిపిన కాలం మళ్ళీ రాదు. సాంకేతికతకు దూరంగా ఉన్న రోజులవి. వారు పెద్ద పెద్ద డిగ్రీలు చదవలేదు, కానీ వారికి ఉన్న జ్ఞానం అమోఘం. ఎటువంటి టెక్నాలజీ లేకున్నా వారి మేధస్సుతో ఈ భూమండల చరిత్రను చెప్పిన తరమది. పొరుగువారు కడుపు ఆకలి తీర్చనిదే వారు తినేవారు కాదు. అందరూ తన మన అనుకునేవారు. ఆకలితో ఎవరైనా ఇంటికి వస్తే కడుపు నిండా అన్నం పెట్టి పంపించేవారు. అందరూ కలిసి ఉండేవారు.
స్మార్ట్ ఫోన్లతో పని లేదు, చక్కగా అందరూ ఆరు బయట కూర్చొని మాటలు చెప్పుకునేవారు. అటువంటి ఆనందకరమైన తరం ఇక మళ్ళీ మనం చూడగలమో లేదో. మన తరాలని, మన తాతలని, అటువంటి ప్రేమలతో నిండిన వాతావరణాన్ని మనం చాలా మిస్ అవుతున్నాం. మీరు కూడా ఇటువంటి అనుభూతిని మిస్ అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మీకు నచ్చితే Tales with Chinna channel subscribe చేసుకొని మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.